METRO UDAYAM News కి స్వాగతం. ములుగు జిల్లా జాకారం కట్టమ్మ తల్లిని దర్శించుకునే భక్తులకు పంచాయతీరాజ్ శాఖ ద్వారా విస్తృత ఏర్పాటు చేశామని ములుగు మండల ఎంపీఓ షాజిదా బేగం మెట్రో ఉదయంతో అన్నారు. వారు మాట్లాడుతూ మా వీధుల్లో భాగంగా పంచాయతీ కార్యదర్శులు, గ్రామ పంచాయతీ సిబ్బంది అందరం కలిసి సమన్వయంతో భక్తుల సేవలో విధులు నిర్వర్తిస్తూ పారిశుద్ధ్యం, త్రాగునీరు, వ్యక్తిగత మరుగుదొడ్లు, ప్లాస్టిక్ రహిత మేడారం జాతరగా నిర్వహించుకోవాలని భక్తులకు అవగాహన కల్పిస్తున్నామని ఈమె తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ, ఎంపీడీఓ, జిల్లా టీఎన్జీఓ అధ్యక్షులు, మల్లంపల్లి గ్రామ కార్యదర్శి పోలిరోజు, ఇతర గ్రామ పంచాయతీల కార్యదర్శులు, సిబ్బంది పాల్గొన్నారు.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సమ్మక్క సారలమ్మ భక్తులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భక్తులందరూ కూడా సమ్మక్క సారలమ్మ దర్శనం చేసుకొని అందరూ కూడా సమ్మక్క దేవుని పొందాలని టీఎన్జీఓస్ యూనియన్ ములుగు జిల్లా పక్షాన మరియు ఉద్యోగుల పక్షాన కూడా కోరుకుంటున్నాం.
నిర్వహించే పనులలో నాతో పాటు మా పంచాయతీ సెక్రటరీలు కూడా 12 మంది ఒక బృందంగా ఏర్పడి ఉన్నాము. షిఫ్ట్ల వారీగా కూడా పని చేయించడం జరుగుతుంది. లేబర్లను కూడా ఎప్పటికప్పుడు మేము షిఫ్ట్ వారీగా కాకుండా డైలీగా మనము 24 గంటలు మేము పారిశుద్ధ్య పనులు చేయించడం జరుగుతుంది. దగ్గర మనము ప్లాస్టిక్ రహితంగా ఉండేటట్లు మేము చర్యలు తీసుకుంటున్నాము.
భక్తులకు సహకరించారు.
దీనికి అందరూ భక్తులందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాము. అందరూ కూడా ప్లాస్టిక్ ఎవరు కూడా వాడకూడదు. ప్లాస్టిక్ వల్ల చాలా అనర్థాలు జరుగుతాయి కాబట్టి అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఒక్కరు
ఘట్టమ్మ దగ్గర ఏర్పాటు చేసిన షాప్ల వారికి మేము కూడా అందరికీ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఘట్టమ్మ దగ్గర ప్లాస్టిక్ని కూడా నివారించడం జరుగుతుంది. వాళ్ళకు కూడా మేము తగు సూచనలు చేయడం జరిగింది. ఇంకొకటి మనము ఏర్పాటు చేసినటువంటి ఇక్కడ డంప్ యార్డ్లో కూడా మేము చెత్తను తొలగించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ అందరు కూడా ప్లాస్టిక్ వాడకుండా వాళ్ళు వాళ్ళ ఇంటి నుంచి స్టీల్ బాటిల్స్ వాడాలని మేము తెలియజేస్తున్నాము. తర్వాత షాప్ల వాళ్ళకు కూడా తెలియజేయడం జరిగింది. ప్లాస్టిక్ కవర్కి బదులు క్లాత్ బ్యాగ్ని వాడడానికి కానీ తెలియపరచడం జరిగింది. గ్రామ పంచాయతీ తరపు నుంచి కూడా మనము క్లాత్ బ్యాగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ప్లాస్టిక్ రహిత జాతరగా నిర్వహించారు.
వాటర్ ప్లాంట్స్ నుంచి మేము వాటర్ సప్లై చేస్తున్నాము. చలివేంద్రం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి వాటర్ ప్లాంట్ కూడా ఇవాళ సాయంత్రం వరకు ఇంకోటి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అంటే భక్తులు ఉండడానికి ఏమన్నా బస చేయడానికి ఏమైనా షెడ్లు ఏమైనా ఏర్పాటు చేశారు?
మనము షెడ్లు మనము ఇప్పుడు నోడల్ ఆఫీసర్స్, మన సూపర్వైజర్ ఆఫీసర్లకు, తర్వాత డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, ఆర్టీసీ వారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఎవరికి వాళ్ళకి మనం క్యాంపు వైజ్గా కూడా సౌకర్యము ఏర్పాటు చేయడం జరిగింది. నా పేరు సాజిదా బేగము, గట్టమ్మ దగ్గర నోడల్ ఆఫీసర్గా ఉన్నాను. ఇక్కడ గట్టమ్మ దగ్గర ఈ సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా గట్టమ్మ దగ్గర పంచాయతీరాజ్ తరపు నుంచి ఎప్పటికప్పుడు పారిశుద్ధ్య పనులు, మరుగుదొడ్ల నిర్వహణ అన్నీ ఎప్పటికప్పుడు చేయించడం జరుగుతుంది. 30 మంది సిబ్బంది, 4 ట్రాక్టర్లు పెట్టించేసి శానిటేషన్ పనులు ఎప్పటికప్పుడు నిర్వహించడం జరుగుతుంది. కార్యదర్శులతోటి ఒక బృందంగా ఏర్పడి ఎప్పటికప్పుడు టీంల వారీగా ఫీల్డ్లో మొత్తం అన్ని పనులు చూసుకోవడం జరుగుతుంది. ఇక్కడ temporary toilets, permanent toilets దగ్గర కూడా స్కావెంజర్స్ని పెట్టి ఎప్పటికప్పుడు క్లియర్ చేయడం జరుగుతుంది. రోడ్డు మీద కూడా డస్ట్ లేవకుండా మొత్తం ట్యాంకర్లతోటి వాటర్ కొట్టించి నీట్గా ఉంచడం జరుగుతుంది.
ఇంకా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఎప్పటికప్పుడు చెత్త నివారించడం జరుగుతుంది. ఇంకా ఏమైనా ఉంటే మేము మిగతా పనులు కూడా చేస్తూ ఉంటాము. ఇది జాతర అయిపోయే వరకు మనం చేస్తూనే ఉంటాము కాబట్టి తెలపడం జరుగుతుంది.
చేంజెస్ కొన్ని అయినాయి, లైక్ ట్రాఫిక్ కంట్రోల్ కానీ నీట్నెస్ కానీ పెరిగింది.
బాగుంది. ఓకే. హైదరాబాద్.
చాలా బాగుంది ఇక్కడ. అన్ని సౌకర్యాలు, పోలీసులు కానీ వాళ్ళు కానీ బాత్రూమ్లు కానీ ఇక్కడ ట్రాఫిక్ వాళ్ళు కంట్రోల్ చేయడం కానీ చాలా బాగా చేస్తున్నారు.
పారిశుద్ధ్యం ఎట్లుంది?
అది బాగుంది, చాలా నీట్గా చేస్తున్నారు.
నీట్గా ఉంది. ఎట్లా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చినాక?
చాలా సంతోషంగా అనిపిస్తుంది. మేము కుటుంబంతో అందరం ఫ్యామిలీతో చాలా హ్యాపీగా.
అమ్మ, ఒక్క నిమిషం. నువ్వు ఫస్ట్ టైమా, ఇంతకుముందు వచ్చినావా?